హాయ్ పిల్లలు, ఎలా ఉన్నారు? ఈరోజు మనం చెప్పుకోబోయే కథ పేరు రాజకుమార్తెలు దేవకన్య. ఈ కథ వల్ల మనకి ఒక నీతి తెలుస్తుంది. అదేంటంటే, అందం కాదు గొప్ప, అవతల వాళ్ళకి సహాయం చేయడం. ఇంతకీ అందం ఏంటి, అవతల వాళ్ళకి సహాయం చేయడం ఏంటి, అసలు ఈ కథలో ఏం జరగబోతుంది అనేది వినేద్దామా? ఒకరోజు ఉద్యానవనంలోకి అంటే పార్కులోకి విహారానికి వెళ్ళారు ముగ్గురు రాజకుమార్తెలు. విహారం అంటే జస్ట్ అలా తిరగడానికి వెళ్తాం కదా, అదనమాట. ఇక రాజకుమార్తె అంటే ప్రిన్సెస్ అని అర్థం. ప్రకృతి సౌందర్యాన్ని చూసి మురిసిపోయిన వాళ్ళు అబ్బా ఎంత అందంగా ఉంది ప్రకృతి అనుకుంటూ సంతోషంగా తిరగసాగారు. అంతే కదా, నేచర్లోకి చెట్ల దగ్గరికి అలా వెళ్ళినప్పుడు మనకు కూడా అబ్బా చాలా పీస్ఫుల్గా అనిపిస్తుంది కదా, అలా వాళ్ళు కూడా హ్యాపీగా తిరగడం మొదలుపెట్టారు. ఇంతలో వాళ్ళకి ఒక డౌట్ వచ్చింది. అదేంటంటే, తమలో ఎవరి చేతులు బాగా అందంగా ఉంటాయి అని. ఏ పని లేకపోతే ఇలాంటి పనులు కల్పించుకుని ఉంటారు మనుషులు, అవునా కదా? ఇప్పుడు తమ చేతుల్లో ఎవరి బాగున్నాయని చూసుకోవడం అవసరమా నేచర్లోకి వెళ్ళి ఎంజాయ్ చేసినప్పుడు? అయినా సరే వాళ్ళకి అలాంటి డౌట్ వచ్చింది. వాళ్ళు ఏమనుకోవడం మొదలుపెట్టారంటే, మిగిలిన వాళ్ళు ముగ్గురు వెళ్ళారు కదా, మిగిలిన వాళ్ళు ఇద్దరికంటే నా చేతులు బాగున్నాయంటే నా చేతులు బాగున్నాయని ప్రతి ఒక్కళ్ళు అనుకుంటున్నారు. ఎలా? ఫస్ట్ అమ్మాయి అంటది ఇంకో అమ్మాయిలు ఇద్దరిని చూసి మీ ఇద్దరి చేతుల కంటే నాయి బాగున్నాయని, రెండో అమ్మాయి మిగిలిన ఇద్దరిని చూసి మీ చేతుల కంటే నాయి బాగున్నాయని, మూడో అమ్మాయి మిగిలిన ఇద్దరిని చూసి మీ చేతుల కంటే నా చేతులు బాగున్నాయని, అలా ఒకరికొకళ్ళు అనుకుంటున్నారు. ఇక అది వాదనగా మారిపోయింది. అంటే ఆర్గ్యూ చేసుకోవడం మొదలు పెట్టేశారు. అంటే చిన్న దీంతో స్టార్ట్ అయింది, వాదన దాకా వెళ్ళిపోయింది. ఇదంతా గమనించిన ఒక దేవకన్య, అక్కడ పార్క్స్లో ఫేరీస్ ఉంటారని చెప్తూ ఉంటారు నార్మల్గా, అది నిజమో కాదో నాకు తెలీదు. అయితే స్టోరీస్లో ఎప్పుడు కూడా పార్క్స్లో చెట్ల మీద అక్కడ ఇక్కడ ఫెయిరీస్ ఉంటారు అని చెప్తారు. దేవకన్య అంటే ఫెయిరీ అనుకోవచ్చు మనం. ఒక దేవకన్య ఏం చేసిందంటే ఒక బెగ్గర్లాగా, ఒక భిక్షగత్తిలాగా వేషం వేసుకొని వాళ్ళ దగ్గరికి వచ్చింది. చింపిరి జుట్టుతో, మాసిపోయిన బట్టలతో, ఆల్మోస్ట్ చిరిగిపోయిన బట్టలతో, చండాలంగా వికారంగా ఉన్న దేవకన్యను చూసి రాజకుమార్తెలు చి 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 అని అసహ్యించుకుంటూ చిచి పక్కకెళ్ళు అని చెప్పి చీకొట్టారు. దానికి బాధపడిన భిక్షగత్త అలా నడుచుకుంటూ వెళ్ళిపోయింది. ఎండ వల్ల మాడిపోయిన ముఖంతో ఉన్న అమ్మాయికి దారిలో గుడిసింట్లో ఒక పేదామ ఆశ్రయం ఇచ్చి అన్నం పెట్టింది. ఇప్పుడు ఎక్కడైనా కానీ గుడిసెలు ఎక్కడ పడితే అక్కడ కనిపిస్తుంటాయి ఒక్కొక్కసారి. అక్కడ వాళ్ళు అందులో ఉన్న వాళ్ళకి ఒక్కొక్కసారి మనం గమనించాలి. అది కూడా గమనించినట్టయితే వాళ్ళకి ఒక గొప్ప మనసు ఉంటుంది. అదేంటంటే, ఎవరైనా వచ్చారనుకోండి, వాళ్ళ దగ్గర ఏమున్నా కానీ అది షేర్ చేసుకుంటారు వాళ్ళు.
ఇప్పుడైతే నేను చెప్పలేను, ఇప్పుడు అంతా మనకి నేనే తినాలి, నాదే మొత్తం అని అనిపిస్తూ ఉంటుంది కదా. కానీ ఒకప్పటి కాలంలో ఖచ్చితంగా ఇంటికి ఎవరైనా వస్తే వాళ్ళకి షేర్ చేసుకుని వాళ్ళని బాగా చూశాకే మిగిలింది ఏదైనా ఉంటే తినేవాళ్ళు. దాన్నే అతిథి దేవోభవ అనేవాళ్ళు అనమాట. అయితే అలా ఒక పేదావిడ ఇంటికి వెళ్ళినా కూడా ఆవిడ ఇంటికి రమ్మని లోపలికి పిలిచి ఆవిడకి అన్నం పెట్టింది. పేదదైనప్పటికీ, అంటే పూర్ పర్సన్ అయినప్పటికీ కూడా తనకున్నంతలో కడుపు నిండా అన్నం పెట్టినందుకు తృప్తి పొందిన మారువేషంలోని దేవకన్య, అంటే మారువేషం వేసుకొచ్చింది కదా బెగ్గర్లాగా, అలా మారువేషంలో ఉన్న దేవకన్య ఆమెకు అష్ట ఐశ్వర్యాలను ఆయుర ఆరోగ్యాలని ప్రసాదించింది. అష్టైశ్వర్యాలంటే బోల్డంత డబ్బులు, ఆయుష్, ఆరోగ్యం, అన్నిటికంటే మెయిన్ ఆరోగ్యం. ఇది ఉంటే చాలు మనం ఏదైనా చేయొచ్చు. ఇక అవన్నిటినీ ప్రసాదించింది. అంతే, వెంటనే ఆమె ఆశీర్వదించినట్లుగానే జరిగిపోయింది. పెద్ద బిల్డింగ్సు, అన్ని వెహికల్స్, ఆ రోజుల్లో ఏ టైప్ ఆఫ్ వెహికల్స్ వాడేవాళ్ళు అవన్నీ, ఇంటి నిండా పనివాళ్ళు, నగలు నట్ర, పొలం పుట్ర, అలాగే ఆయుష్, చాలా మంచి ఆరోగ్యం, అందం, ఇవన్నీ వచ్చేసాయి అన్నమాట. దీన్నంతా కళ్ళార్పకుండా చూస్తున్నారు రాజకుమార్తెలు. ఎందుకంటే దగ్గరలోనే ఉంది ఆమె గుడిసె, ఈవిడ వెళ్ళింది, తినింది, సడన్గా ఇవన్నీ ఏర్పడిపోయినాయి. ఎందుకంటే ఆవిడ దేవకన్య కాబట్టి వాటన్నిటిని సృష్టించేసింది, ఇచ్చేసింది. సో ఇంకా రాకుమార్తెలు అవన్నీ చూసి ఆశ్చర్యపోయారు. బిచ్చగత్తె రూపంలో ఉన్న ఆ దేవకన్య తన అసలు రూపంలోకి మారిపోయి రాజకుమార్తెల దగ్గరకు వచ్చింది. వచ్చి ఇలా చెప్పడం మొదలుపెట్టింది. తోటి వారికి సహాయం చేసేందుకు సిద్ధంగా ఉండే చేతులే ఈ లోకంలో అతి సుందరమైన చేతులు అని చెప్పి మాయమైపోయింది. మనకి బాహ్యంగా అంటే మనకి బయటికి కనిపించే అందం కాదు, అవతల వాళ్ళకి సహాయం చేసే చేతులు చాలా అందమైనవి అని చెప్పడం ఆవిడ ఉద్దేశం అన్నమాట. దీంతో బుద్ధి తెచ్చుకున్న రాజకుమార్తెలు ఇక మీదట అలా ఉండకూడదు, ఎవరికైనా సరే సహాయం చేయాలి అని అనుకున్నారు. కాబట్టి పిల్లలు, ఈ కథ ద్వారా మనం తెలుసుకోవాల్సిన నీతి ఏంటంటే, ఇతరులకు సహాయం చేయడంలో అందము, గొప్పతనం కూడా దాగుంటుంది. ఇతరులకు సహాయం చేసే మనసు, పేదవారికి దానం చేసే చేతులే గొప్పవని అర్థం చేసుకోవాలన్నమాట మనం. ఓకేనా? బాయ్ పిల్లలు, మరో పాడ్కాస్ట్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు ఏం చేయాలి మీరు? పిల్లల కథల పాడ్కాస్ట్ని ఫాలో అవ్వాలిగా, ఫాలో అయిపోండి. బాయ్ పిల్లలు.